Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, సోషల్ మీడియాలోని గత 2-3 రోజుల నుంచి కూడా janasena కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి అస్సలు పడడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు, వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళ మీద ఒకరు ఆరోపణలు పోస్టులు పెట్టుకున్నారు, వీళ్ళు వాళ్ళకి నీతులు చెప్తున్నారు, వాళ్ళు వీళ్ళకి నీతులు చెప్తున్నారు. వీళ్ళు చేసే పని వల్ల పక్కనున్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందనంటే, రీసెంట్గా మచిలీపట్నం సత్యపాలెం అనే ఒక గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ గిరిబాబు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి పబ్లిక్ టాక్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన pawan kalyan గారిని దూషించారు, పవన్ కళ్యాణ్ని నీచాతి నీచంగా తిట్టారు. అయితే ఆయన తిట్టిన మాటలు అనేవి వైరల్ అవడంతో, ఆ వీడియో వైరల్ అవడంతో స్థానికంగా మచిలీపట్నంలో ఉన్న janasena నాయకులందరూ కూడా ఆ గిరిబాబు అనే వ్యక్తిని పట్టుకోవడం, అయితే ఈ గిరిబాబు అనే ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని మోకాల మీద నుంచోబెట్టి ఆయన చేత pawan kalyan గారికి క్షమాపణలు చెప్పించడం అయితే జరిగింది. అయితే ఆయన పక్కా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అని తెలిసింది. మాజీ మంత్రి పేర్ని నాని గారు వెళ్ళి పలకరించారు. బయటకు వచ్చిన తర్వాత ఒక కులం రంగు అనేది పులుముకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక రజక కులస్తుడిని janasena గుండాలు వచ్చి కొట్టారని చెప్పి ఆయన ప్రెస్ మీట్ ముందు మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి స్వయంగా మాట్లాడడం జరిగింది. ఇది జరిగిన ఇష్యూ. అయితే ఈ ఇష్యూకి సంబంధించి ఆ janasena నేతలు ఎవరైతే ఆ గిరిబాబు అనే ఆర్ఎంపీ డాక్టర్ని మోకాళ్ళ మీద నుంచోబెట్టి క్షమాపణలు చెప్పించారో ఆ వీడియో అనేది విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వైరల్ అవడంతో ఇప్పుడు టీడీపీ కార్యకర్తలందరూ కూడా janasena నాయకులు నిందించడం జరుగుతుంది. వీళ్ళు కొత్తగా అధికారంలోకి వచ్చారు, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే మంచిది. వీళ్ళు మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చేటప్పుడు ఇలా దళితుల మీద, ఇలా తక్కువ కులస్తుల మీద దాడి చేస్తున్నారు, ఇంకొకసారి అధికారం ఇవ్వరు అని చెప్పే విధంగా వీళ్ళు వాళ్ళకి నీతులు చెప్తున్నారు. ఇక్కడ janasena నాయకులు కూడా వెంటనే కూడా గతంలో టీడీపీకి సంబంధించిన ఇటువంటి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టినప్పుడు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు అందరూ కూడా వేరొక వ్యక్తులు కొట్టిన వీడియోలు, క్షమాపణలు చెప్పించిన వీడియోలు ఏవైతే ఉంటారో అవన్నీ కూడా బయటికి తీసి వీళ్ళ ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ janasena నాయకులు చేసిన పనిని టీడీపీ కార్యకర్తలందరూ కూడా తప్పుపడుతూ జనసేనను తప్పుపట్టారు. దానికి janasena కార్యకర్తలు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్ అయ్యి టీడీపీలో గతంలో జరిగిన భోగోతాలన్నీ కూడా బయటికి తీసి ఇప్పుడు వాళ్ళు వీళ్ళ కౌంటర్లు వేస్తున్నారు. అంటే ఇక్కడ టీడీపీ కార్యకర్తలు janasena కార్యకర్తలు ఇద్దరు కొట్టుకుంటుంటే మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు, శుభ్రంగా వాళ్ళు ఆనందిస్తున్నారు. అంటే ఇదంతా కూడా ఒక రకమైన అనవసరమైన పంచాయతీ. ఒక రకంగా చెప్పాలనంటే ఈ సోషల్ మీడియాలో మైక్ దొరికింది, లేదనంటే నాకు ఒక అవకాశం దొరికింది, నాకు ఒక మాట్లాడే హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, నేను ఏమైనా మాట్లాడొచ్చు అనే విధంగా ఇష్టానుసారంగా నోటుకు వచ్చినట్టు మాట్లాడడం, ఒక రాజకీయ నాయకుడిని, ఒక సెలబ్రిటీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది తప్పు. కేవలం రాజకీయంగా విమర్శించాలి. గతంలో నువ్వు ఈ పని చెప్పావు, చేయలేదు, ఎందుకు చేయలేదు, ఇప్పుడు చెయ్యు, ఆయన ఈ పని చేస్తున్నాడు, ఆయనకి నీకు ఉన్న తేడా ఇది, ఇలా కంపారిజన్ చేయొచ్చు తప్పితే, అంతేగాని వాడెవడు వీడెవడు, లేదనంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వీళ్ళ ఇంట్లో వాళ్ళని, ఆడపిల్లల్ని, మహిళల్ని, లేదనంటే ఇంకా రకంగా పిచ్చినా కొడుకు, చెత్తనా కొడుకు, లంజే కొడుకు అనే విధంగా ఇష్టానుసారంగా నోటుకొచ్చిన అడ్డమైన బూతులన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇటువంటి మాటలు అనేవి తగ్గించుకుంటే మంచిది. మీరు రాజకీయంగా విమర్శించవచ్చు, ప్రజలు అనేవాళ్ళు విమర్శించడానికే ఉన్నారు. ఓటు హక్కు అన్నది దానికోసమే. మీరు వేసిన ఓటు కోసమైనా మీకు ప్రశ్నించే హక్కు ఉంది. కానీ మీరు ఎక్కడా కూడా అదుపు తప్పి మాట్లాడకూడదు. ఏం మీరు గతంలో ఈ పని చెప్పారు, ఎందుకు చేయలేదు, మాకు ఈ పని చేయండి, ఓట్లు అడిగినప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఎందుకు లేదని చెప్పి ప్రశ్నించవచ్చు. కానీ మీరేం మాట్లాడుతున్నారు? మైకు దొరికిందని చెప్పి రీసెంట్గా ఆ గిరిబాబు అనే ఆర్ఎంపీ డాక్టర్ ఏం మాట్లాడారు? పిచ్చిన కొడుకు, చెత్తనా కొడుకు, లంజా కొడుకు అనే విధంగా ఇష్టానుసారమైన దుర్భాషలు ఆడారు. ఆ వీడియోలు వైరల్ అయినాయి. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి కొట్టారు. ఇదేమి కొత్త ఏమీ కాదు, ఇది జనసేనలో కొత్తగా జరిగిందని అంటలా. వైసీపీలో అయితే ఇటువంటివి కొన్ని వందల కొద్ది జరిగినాయి, టీడీపీలో కూడా చాలా జరిగినాయి. ఎందుకంటే ఈ మధ్యన జనసేనలో కొంత pawan kalyan గారు అధికారంలోకి వచ్చినా కూడా ఇటువంటి మాటలు మాట్లాడేటప్పటికి నాయకులు కొంత సహించలేక చేసుకోవడం జరుగుతుంది తప్పితే గతంలో ఎక్కడా కూడా ఇటువంటి వార్తలు అయితే పెద్దగా లేవు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు చాలా విపరీతంగా ఉంటుంది. కానీ ఎప్పుడు ఎవరున్నా కానీ ఇటువంటి మాటలు అనేవి సాధారణ ప్రజలు మాట్లాడకపోవడమే మంచిది. మీకు ఏదైనా అభివృద్ధో, సహాయమో, ప్రజాసేవో, అభివృద్ధో ఇంకోటో ఇంకోటో ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి తప్పితే అనవసరమైన పంచాయతీలు పెట్టుకొని దారిని పోయే దరిద్రాన్ని నెత్తి మీద వేసుకొని తర్వాత నాకు ఇలా జరిగింది, అలా జరిగింది, నేను ఈ కులపోడిని, ఆ కులపోడు వచ్చి నన్ను కొట్టాడు, లేదనంటే నేను తక్కువ కులం అని చెప్పి నాకు చిన్న చూపు చూస్తున్నారు, లేదనంటే నేను ఆడి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతాను, ఇటువంటి అనవసరమైన పంచాయతీలు పెట్టుకుంటే మీ జీవితాలు ఇంకా దిగజారిపోతాయి తప్పితే మీరు ఆర్థికంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళలేరు. ఈ social media అనేది ఎంతవరకు ఉంటే అంత మంచిది. ఆల్రెడీ దీని మీద కూడా pawan kalyan గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ social media abusing act bill అనేది చాలా కఠినమైన చట్టాలు తీసుకురావాలి. సోషల్ మీడియాలో మాట్లాడాలి అని అంటే ఖచ్చితంగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. సోషల్ మీడియాలో ఉన్న హ్యాండిల్స్ అన్నింటికి కూడా ఆధార్ కార్డుని లింక్ చేయాలని చెప్పి అందుకనే చెప్పేది. ఎందుకంటే అవన్నీ కూడా పకడ్బందీగా చట్టాలన్నీ కరెక్ట్గా ఉంటే సోషల్ మీడియాలో ఇటువంటి అనవసరమైన ప్రస్థానాలు, అనవసరమైన గొడవలు అనేవి ఉండవు. ఇప్పుడు టీడీపీ జనసేన కింద సోషల్ మీడియాలో ఉన్న కార్యకర్తలందరూ కూడా ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు కామెంట్లు చెప్పుకోవడాలు, నీతులు చెప్పుకోవడాలు, వీళ్ళ పోస్టులు వాళ్ళు, వాళ్ళు పోస్టులు వీళ్ళు పెట్టుకొని వీళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే వైసీపీ పైనుంచి చూస్తూనే ఉంటుంది. అంటే ముందు ఆద్యం పోసింది వైసీపీ, వాళ్ళు ఆద్యం పోసి పక్కకు వెళ్ళిపోయి శుభ్రంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళిద్దరూ కొట్టుకు చేస్తున్నారు. ఇది ప్రజెంట్ జరుగుతున్న సోషల్ మీడియాలో అనవసరమైన పంచాయతీ.